సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? మంచిది. ఈరోజు శనివారం కదా. ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన, ఓ అద్భుతమైన వర్తమానం. దేవుని బిడ్డలకే నా పోరాటం, అన్ని జనులకు రావా? ఒకవేళ దేవుని బిడ్డలకే పోరాటాలు వస్తే ఎందుకు, ఎలా? అద్భుతమైన వర్తమానం, తప్పకుండా వినండి. దానికంటే ముందు ఈరోజు ఉపవాస ప్రార్థన, మనం అందరం అనేక విషయాల నిమిత్తం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన ద్వారా మన కుటుంబాలు, మన సంఘాలు కట్టుకుందాం. మంచిది. రేపు ఆదివారం కదా, ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో నాలుగు ఆరాధనలు జరుగుతాయి. ఫస్ట్ సర్వీస్లో దేశాన్ని దిగంబరిగా చేసిన ఓ చెడ్డ రాజు చరిత్ర. దేశాన్నే దిగంబరిగా చేశాడు. ఎవరైనా మన కుటుంబాలు అలా కాకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? రెండో సెషన్లో చెడ్డ తండ్రి కడుపున మంచి పిల్లలు పుట్టగలరా? చెడ్డ తండ్రి కడుపున మంచి పిల్లలు పుట్టుకురాగలరా? దివ్యమైన వర్తమానం. అలాగే థర్డ్ సెషన్ మరో చక్కటి వర్తమానం పదకొండు గంటల పదిహేను నిమిషాలకి, ఈవినింగ్ ఏడు గంటలకి ఫోర్త్ సర్వీస్ ఉప్పల్ బ్రాంచ్ మందిరంలో కూడా మూడు ఆరాధనలు జరుగుతాయి. విశేషంగా మెదక్, ఎల్లారెడ్డి, రాస్పేట్, లింగంపేట్ ఆ ప్రాంతాల్లో మన బ్రాంచ్ మందిరాలు ఉన్నాయి. ఓ మంచి సంఘం కొరకు వెతుకుతున్న వారిని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు వెళ్తున్న సంఘాల్లో నమ్మకమైన విశ్వాసులుగా కట్టబడుతూ లైవ్లో వాక్యం చూస్తూ యూట్యూబ్లో వాక్యం విని బలపడగలరని ప్రేమతో మీ అందరికీ మా మనవి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఓ ప్రత్యేకమైన సందేశం మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పారు. ఈ వర్తమానం ఈరోజు క్రొత్తగా ఇవ్వాలి అని అనుకున్నది కాదు. కొన్ని నెలల నుంచి నా హృదయంలో రగులుతున్న పరిశుద్ధాత్మ దేవుడు పుట్టిస్తున్న ఓ దివ్యమైన వర్తమానం. భయపడకు, ఈ దేవుడు నీ దేవుడు. ఈ దేవుడు నిన్నుగాక ఇంకెవరిని ఆశీర్వదిస్తాడు? ఈ దేవుడు నీ దేవుడు, నీకు కాక ఇంకెవరికి క్షేమం ఇస్తాడు? రండి వాక్యాన్ని ధ్యానించుదాం. పదహారో అధ్యాయం కీర్తనల గ్రంథం రెండవ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది.
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. విన్నారా? దావీదు ఆరాధించే దేవుడు ఎవరో దావీదు ఎరిగి ఈ మాట అంటాడు, నీకంటే క్షేమాధారం ఏది నాకు లేదయ్యా. అంటే దావీదు ఆరాధించిన దేవుడు క్షేమానికి ఆధారుడైన దేవుడు. క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో, క్షేమానికి ఏ దేవుడు ప్రభువో ఆ దేవుణ్ణి దావీదు ఆధారం చేసుకున్నాడు. క్షేమాధారుణ్ణి తాను ఆధారం చేసుకున్న తర్వాత తనను ఆధారం చేసుకున్న వారికి ఆయన క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు? విన్నారా? తమ్ముడు, చెల్లి, నీవు ఆరాధించే దేవుడు క్షేమాధారుడు, ఆ క్షేమానికి ప్రభు. బైబిల్లో కూడా చూడండి, ఇస్సాకుకు ఇద్దరు పిల్లలు పుట్టారు, ఏశావు, యాకోబు. ఏశావు అరణ్యాన్ని ఆధారం చేసుకున్నాడు, యాకోబు క్షేమాధారుడైన దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. యాకోబుకు దేవుడు క్షేమం ఇవ్వలేదా? యాకోబు దేవుడే నీ దేవుడు. ఏశావు లాంటి మనుషులు లోకాన్ని ఆధారం చేసుకొని బ్రతుకుతున్నారేమో. యాకోబు యాకోబు లాంటి మనసు కలిగిన బిడ్డ, దేవుణ్ణి ఆధారం చేసుకొని బ్రతుకుతున్న బిడ్డ, ఎప్పటికైనా ఎన్నటికైనా నువ్వు క్షేమంగానే బ్రతుకుతావు. ఎస్, లేయా, రాహేలు. రాహేలు దేన్ని ఆధారం చేసుకుంది? తన తండ్రి దగ్గర నుంచి తెచ్చుకున్న శాపగ్రస్తమైన బొమ్మలను ఆధారం చేసుకుంది. విన్నారా? శపితమైన బొమ్మలను ఆధారం చేసుకుంది. లేయా యాకోబు ఆరాధించే దేవుణ్ణి ఆధారం చేసుకుంది. ఆమేన్. లేయమ్మను దేవుడు ఎంత ధన్యురాలిని చేశాడు. లేయమ్మ గర్భంలో నుండే లేవి, లేయమ్మ గర్భంలో నుండే యోధ, యోధాలో నుండే మహారాజులు, ఆ యోధాలో నుండే లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు. ఈ వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, రాహేలు లాంటి వారు లోకాన్ని ఆధారం చేసుకున్నారు, దైవము కాని వాటిని ఆధారం చేసుకున్నారు. మరి నీవు మరి నీవు లేయా దేవుణ్ణి ఆధారం చేసుకున్నావు. ఎప్పటికైనా ఎన్నటికైనా నువ్వు క్షేమంగానే బ్రతుకుతావు. విన్నారా? ఎస్, యాకోబుకు పన్నెండుగురు కొడుకులు పుట్టారు. ఆ పన్నెండుగురు కొడుకుల్లో ఎస్ పన్నెండుగురు కొడుకుల్లో పదకొండో వాడు యోసేపు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. తతిమ పదకొండు మంది వారి వింటిని ఆధారం చేసుకుని బ్రతికారు, వారి గొర్రెల మందని ఆధారం చేసుకుని బ్రతికారు, వారి పశు సంపదను ఆధారం చేసుకుని బ్రతికారు, వారి కండబలం మీద ఆధారపడి బ్రతికారు.
యోసేపు దేవుని మీద ఆధారపడి బ్రతికాడు. చెప్పండి, యాకోబుకు పుట్టిన పన్నెండు కొడుకులు పన్నెండు మంది పిల్లల్లో అత్యంత క్షేమాన్ని అనుభవించింది ఎవరు? యోసేపు. కారణం ఏంటో తెలుసా? క్షేమాధారుడగు దేవుణ్ణి పట్టుకున్నాడు. ఎవరిని అతడు పట్టుకుంది? ఆ ఎవరిని? క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో ఆయన్ని పట్టుకున్నారు. వాక్యం వింటున్న తమ్ముడు, నువ్వు పట్టుకున్న దేవుడు రాయి కాదు, రప్ప కాదు, మాటలాడని దేవుడు కాదు, మనుషుల చేత సృజించబడిన వాడు కాదు. ఈ దేవుడు క్షేమానికి ఆధారుడు. యోసేపు దేవుడే నీ దేవుడు. ఎప్పటికైనా ఎన్నటికైనా నువ్వు క్షేమంగానే బ్రతుకుతావు. చూడండి, మోషే అహరోనుడు. అహరోను బంగారు దూడలను చేసి ఇవే నా దేవుళ్ళు దేవతలు అన్నట్లుగా బంగారు దూడలను ఆధా ఆధారం చేసుకొని ఆరాధించాడు. మోషే సినాయి పర్వతం మీద దేవుడైన యెహోవాను, క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో ఆ దేవుణ్ణి నమ్ముకొని ఆ దేవుణ్ణి ఆరాధన చేశాడు. చెప్పండి, అహరోను మోషే వీళ్ళిద్దరిలో శ్రేష్టమైన భక్తి జీవితం చేసింది ఎవరు? మోషేనే. అలా పరంపర చెప్పుకుంటూ వెళ్తా ఉంటే బెత్లెహేములో మనం బ్రతకలేమని బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు ప్రాంతానికి వెళ్ళి మెలుకు దేవతను ఆరాధించి వాటి ఆ స్థలంలో బ్రతుకుదామని వెళ్ళిపోయాడు ఎలీమెలెక్. వెళ్ళిపోయింది నయోమి. బెత్లెహేములోనే, అమ్మో నేను బెత్లెహేముని విడిచిపెడితే ఆరాధన దూరం అయిపోద్దే, నా దేవుడు నాకు దూరం అవుతాడే, బెత్లెహేములోనే బ్రతికాడు బోయస్. బెత్లెహేమును విడిచిపెట్టి వెళ్ళిపోయింది ఎలీమెలెకు కుటుంబం. బెత్లెహేములోనే బ్రతికిన బోయస్ భాగ్యవంతుడయ్యాడు. కారణం ఏంటో తెలుసా? క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో ఆయన్ని పట్టుకున్నాడు. విన్నారా విన్నారా? క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో ఆయన్ని పట్టుకున్నాడు. ఆ బోయజులో నుండి పుట్టుకొచ్చిన వాడు భక్తుడైన దావీదు. యెషయికి ఎనిమిది మంది పిల్లలు. ఈ ఎనిమిది మందిలో ఎనిమిదో వాడు దావీదు దేవుని పాదాలు పట్టుకోలేదా? నీవే నా క్షేమాధారుడు అని పాటలు పాడలేదా? దావీదు క్షేమం పొందలేదా? ఎంత క్షేమాన్ని పొందాడో ఓ మాట లేఖనాల నుంచి మీకు జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఒకసారి మీ బైబిల్ తెరవండి.
దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అతడు వృద్ధాప్యము వచ్చిన వాడై ఐశ్వర్య ప్రభావము కలిగి మంచి ముదిమిలో మరణమొందెను. విన్నారా? దావీదు ఏడుగురు అన్నల చరిత్ర బైబిల్లో మనం అంతగా చూడలేం. వాళ్ళ ముగింపు ఏమైంది, వాళ్ళ పిల్లలు ఏమయ్యారు, వాళ్ళ కుటుంబ స్థితిగతులు ఏమైపోయాయి, ఇంత కూడా రాయబడలా. దావీదు చరిత్ర ఇక్కడ ఏమంటుందో తెలుసా? దావీదు మంచి ముదిమి యందు మృతి పొందాడు. ఎలా మృతి పొందాడు? ఐశ్వర్య ప్రభావము కలిగి. తమ్ముడు, దావీదు దేవుడే నీ దేవుడు. నా చేతులెత్తి నిన్ను ఆశీర్వదిస్తున్నా. చదవబడిన ఈ వాక్యం నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. నిండు వృద్ధాప్యం వరకు ఆరోగ్యంగా బ్రతికే కృప దేవుడు నీకు ఇచ్చునుగాక. ఐశ్వర్యము, దావీదుకిచ్చిన ప్రభావము యేసునామం పేరిట నీకు అనుగ్రహించునుగాక. ఒకవేళ నువ్వు అంటున్నావేమో, నిజమేనన్నా, క్షేమాధారుడైన దేవుణ్ణి నేను నమ్ముకున్నా, కానీ ఎందుకు నా బ్రతుకులో క్షేమం లేదు అని అంటావా? ఈ కరువు, కన్నీళ్ళు, కలవరం, దుఃఖం, కడుపు కోత, క్షామం, ఇవి కొద్ది రోజులే, ఇవి కొద్ది రోజులే. బ్రతుకు కాలమంతా కృపాక్షేమాలే నిన్ను వెంబడిస్తాయి. అన్న ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తారు? నువ్వు ఆధారం చేసుకుంది ఆ దేవుణ్ణి. ఆయన క్షేమానికి ఆధారుడు. చూడండి, ఆధారుడే కాదు ప్రభు. అక్కడ రాయబడింది కదా ప్రభు. ఇప్పుడు ప్రభు ఆయన ఏది ఆజ్ఞాపిస్తాడో ప్రభు ఆజ్ఞాపించినట్లుగా ప్రజలు చేయాల్సిందే కదా. క్షేమానికి దేవుడు ప్రభు. ఏ క్షేమమా? యూట్యూబ్లో వాక్యం వింటున్న పలానా కుటుంబానికి వెళ్ళు, పలానా తమ్ముడింటికి వెళ్ళు, పలానా కుటుంబంలో నిలవబడు, పలానా కుటుంబంలో నువ్వు ఉండు అని క్షేమానికి ప్రభు ఆజ్ఞాపిస్తే ఆ క్షేమం ప్రభు మాటకు లోబడి వెళ్ళదా? ఆధారాన్నే నువ్వు పట్టుకున్నావు. చూడండి, లెక్కలు బాగా చెప్పగలిగే టీచర్ దగ్గరికి ఒక మంచి స్టూడెంట్ వెళ్ళాడు. వాడు లెక్కల్లో జమ కాకుండా ఉంటాడా? ఒక ఇంగ్లీష్ టీచర్ ఉన్నాడు, అద్భుతంగా ఇంగ్లీష్ చెప్పగలుగుతాడు. అలాంటి అద్భుతంగా చెప్పగలిగే టీచర్ దగ్గరికి చదువు పట్ల ఆసక్తి కలిగిన బిడ్డ వెళ్ళాడు. వాడు చదువులో, ఇంగ్లీష్లో అబ్బాబ్బాబ్బా అద్భుతమైన వాక్శక్తి కలిగిన వాడిగా మార్చబడడా? నేనంట, ఒక ఆయన పొలం కొన్నాడు. ఆ పొలంలో బంగారు గనులు పడ్డాయి. నేనంట, బంగారు గనులు పట్టుకున్న వాడికి బంగారం దొరకదా? బొగ్గు గనులు పట్టుకున్న వాడికి బొగ్గు గనులు దొరకవా?
చెప్పండి? సున్నపు రాయి పట్టుకున్న వాడికి సున్నపు రాళ్ళు దొరకవా? చెప్పండి. ఇనుము గనులు, ఎస్, ఇనప గనులు పట్టుకున్న వాడికి ఇనుము దొరకదా? ఆ గనిలో ఆ గనిలో పెట్రోల్ ఉంది, దాన్ని పట్టుకున్న వాడికి పెట్రోల్ దొరకదా? నేను అలాగే అంట, క్షేమాధారుడైన దేవుడు, ఎస్, క్షేమాధారుడైన దేవుని పట్టుకున్న వాడికి క్షేమం దొరకదా? నిశ్చయంగా నువ్వు క్షేమంగా ఉంటావు. ఎప్పటికీ ఎన్నటికీ నీవు నీ పిల్లలు క్షేమంగా బ్రతుకుతారు. అయితే సుమి, ఆ క్షేమాధారుడు దేవుని యొద్ద నుండి మనం క్షేమం పొందుకోవాలంటే మనం చేయాల్సిన మూడు పనులు ఉన్నాయి. నంబర్ వన్, ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం చూడండి. ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. పాపాత్ములు దుష్టకార్యములు చేసి నూరు దీర్ఘాయుష్మంతులుగా బ్రతికిన యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడు వారందరూ క్షేమముగా ఉందురు. ఎవరు క్షేమంగా ఉంటారు? దేవుని సన్నిధికి భయపడేవాడు క్షేమంగా ఉంటాడు. తమ్ముడు, చెల్లి, రేపు ఆదివారం ఆరాధనకు వెళ్తున్నారు కదా. ఆరాధనకు వెళ్ళేటప్పుడు సమయానికి వెళ్ళాలి. అది నీ భయాన్ని చూపిస్తుంది. స్కూల్ టీచర్ అంటే భయం, క్లాస్ టీచర్ అంటే భయం. స్టూడెంట్ ఎప్పుడైనా లేటుగా బయలుదేరాడు, అయ్యి ఏమైంది, తొమ్మిదే కదా అయింది, మన స్కూల్ స్టార్ట్ అయ్యి తొమ్మిదింటికేగా, ఏం పదింటికి వెళ్దాం, తొందర ఏముంది అని నిదానంగా వెళ్తాడా? ఐదు నిమిషాలు ఆలస్యం అయితే టీచర్ ఏమంటుందో, హెడ్ మాస్టర్ ఏమంటాడో, క్లాస్ టీచర్ ఏమంటారు, గడగడగడ వణుకుతా భయపడతా వెళ్ళడా? అధికారి ఏమన్నా అంటాడేమోనని ఉద్యోగస్తుడు భయపడతా వెళ్ళడా? దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు భయంతో వెళ్ళాలి. తొమ్మిదింటికి ఆరాధన అయితే ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా నీ పాదం దేవుని మందిరపు గడప తొక్కునుగాక. నిమిషం కూడా ఆలస్యంగా వెళ్ళొద్దు. అది దేవుని సన్నిధి పట్ల నీకున్న భయాన్ని చూపిస్తుంది. రైట్? దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చున్నప్పుడు కూర్చునే విధానం, వాక్యం వినే విధానం, దేవుని వాక్యానికి స్పందించే విధానం, ఓ భయభక్తులు కలిగినట్లుగా దేవుణ్ణి ఆరాధించాలి. కీర్తనల గ్రంథం తొంభై ఆరో కీర్తన తొమ్మిదో చరణంలో అంటాడు, పరిశుద్ధ పరిశుద్ధాలంకృతులై యెహోవా సన్నిధిలో సాగిలపడండి, ఆయన సన్నిధిని సర్వభూజనులారా వణుకుడి. ఏంటేంటేంటేంటి ఆయన సన్నిధిలో వణకాలి, వణకాలి.
విన్నారా? అదే ఆ సుంకరి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దేవుని సన్నిధిలో ధైర్యంగా ప్రవేశించలేక గడగడగడ వణుకుతూ కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడే. మందిరానికి వచ్చేటప్పుడు పాపిగా వచ్చాడు, మందిరంలో నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు నీతిమంతుడిగా తీర్చబడి వెళ్ళాడు. తమ్ముడు, చెల్లి, రేపు ఆరాధనకు వెళ్ళినప్పుడు భయంతో దేవుని సన్నిధిలో కూర్చో. దేవుని సన్నిధి అంటే ప్రతి క్షణం భయపడుతూ ఉండు. యెషయా గ్రంథంలో చోట రాసి ఉంటుంది, వారి భయం వారికి ఐశ్వర్యం, వారికి ఐశ్వర్యం. కొంతమంది మందిరాలకు వచ్చి తొంటరి పనులు చూ చేస్తారు. ఈ అమ్మాయి వంక చూసి, ఆ అబ్బాయి వంక చూసి ముసి ముసి నవ్వులు నవ్వి సైకిల్ చేసుకొని, దైవజనుడు వాక్యం ప్రకటించేటప్పుడు ఫోను పేపర్, ఎస్ బైబిల్ పేపర్ల మధ్యలో ఫోను పెట్టుకొని మెసేజ్లు పంపిస్తా, వాట్సాప్లు చేస్తా, ఫేస్బుక్లు చే చూస్తా భయం లేని బ్రతుకు బ్రతుకుతున్నారు కొంతమంది. తమ్ముడు, నీ బ్రతుకు దేవుని సన్నిధిలో భయంతో కూడుకున్న బ్రతుక, భయం లేని బ్రతుక? దేవుని సన్నిధిలో అడుగుపెట్టినప్పుడు వణికే మనస్తత్వం ఉందా? విచ్చలవిడిగా బ్రతుకుతున్నావా? నీ భయమే నీకు ఐశ్వర్యం. అలాగని దేవుని సన్నిధికి వచ్చిన కొద్దిసేపు మాత్రమే భయపడుతూ ఉండాలి, ఇక్కడే దేవుని సన్నిధి ఉంది అని అనుకుంటే పొరపాటు. మందిరంలో నుంచి నువ్వు ఎక్కడికి బయలుదేరి వెళ్తున్నా ఆయన సన్నిధి నీతో ఉంది. దావీదు అంటాడు కదా, ఆకాశమునకెక్కిన నువ్వక్కడున్నావు, వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాలకు వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావు, పాతాళ లోకానికి వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావు. నీ సన్నిధి ఎదుట నా దాగుచోటు లేదు. ప్రతి చోట దేవుడున్నాడని భయపడుతూ బ్రతుకు. నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు? రెండవది, దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఎస్ లేఖనాల్లో రాయబడిన మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో అపోస్తులైన పౌలు గారు అంటాడు చూడండి, మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి, మీకు అది క్షేమకరం. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఆయన సన్నిధిలో ఆనందించాలి. బా ఆనంద గానాలు చేస్తూ కేరింతలు కొట్టాలి. ఆయన సన్నిధిలో మనం ఆనందించేవారిగా ఉంటే, కీర్తనలో ఒక స్థలంలో రాసి ఉంటుంది, యెహోవా యందు ఆనందించుట వలన నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. రేపు మందిరంలో దేవుడు నీ హృదయ వాంఛలు తీర్చినట్లుగా ఆయన సన్నిధిలో ఆనందించు. పాటలు పాడతారే, కేరింతలు కొడుతూ ఆనందంతో పాటలు పాడు. ఆరాధిస్తారే, నీ ప్రభు నీ ఎదుటున్నట్లుగా ఆయన ప్రత్యక్షతను కళ్ళ ముందుంచుకొని తనివి తీరా గంతులు వేస్తూ ప్రభు సన్నిధిలో ఆరాధించు. వింటున్నారా? దావీదు దేవుని మందసం ఎదుట శక్తి కొలది నాట్యమాడాడు. ఎరుగుదురు కదా, శక్తి కొలది నాట్యమాడాడు. దావీదు ఆనందం దేవుడే. ప్రార్థించేటప్పుడు ఆనందంగా ప్రార్థించు, పాటలు పాడేటప్పుడు ఆనందంగా పాటలు పాడు, ప్రభుని స్తుతించేటప్పుడు ఆనందంగా ప్రభుని స్తుతిస్తూ ఉండు. అలా ఎల్లప్పుడూ దావీదు దేవునిలో ఆనందించేవాడు గనుక దావీదుకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరికి క్షేమం ఇస్తాడు? వింటున్నారా? దావీదు దేవుని సన్నిధిలో ఎలా ఆనందించేవాడంటే, ఓ స్థలంలో అంటాడు, దోపుడు సొమ్ము దొరికినవాడు ఎంత సంతోషిస్తాడో నీ సన్నిధిలో నేను ఎట్లా సంతోషిస్తున్నానయ్యా. దోపుడు సొమ్మ ఏంటిది? శత్రురాజుల మీద యుద్ధానికి వెళ్ళారు. ఆ రాజులు కూడా యుద్ధం చేయటానికి వచ్చారు. ఈ వ్యక్తి అఖండమైన విజయాన్ని సాధించాడు. ప్రాణభయంతో శత్రురాజులు వాళ్ళ వెండి బంగారాలు అక్కడ విడిచిపెట్టి పారిపోతున్నారు. ఈ వ్యక్తి వాళ్ళని జయించటమే కాదు, వాళ్ళ సొమ్ము దోచుకునేటప్పుడు ఎంత ఆనందంగా గంతులేస్తాడు. విజయానికి విజయం దొరికిందా? సొమ్ముకు సొమ్ము దొరికిందా? అదే అంటారు కదా, ఒక దెబ్బకు రెండు పెట్టలని. రెండు పెట్టలు దొరికినాయి ఇక్కడ. దేవుని సన్నిధిలో దోపుడు సొమ్ము పంచుకున్నట్లుగా గంతులు వేస్తూ ప్రభుని స్తుతించు. దావీదు అలా సంతోషించాడు కాబట్టే సినిమాలను బట్టి కాదు, సీరియళ్ళను బట్టి కాదు, క్రికెట్ను బట్టి కాదు, మత్తు పదార్థాలు మారక ద్రవ్యాలను బట్టి కాదు, దేవుని సన్నిధిలో సంతోషించాడు. అందుకనే మంచి ముదిమి వచ్చే వరకు, రైట్, ఐశ్వర్య ప్రభావము కలిగి దీవించబడ్డాడు. ఈ మాట నీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆఖరి మాట చెప్పంటారా? రైట్, జకరియా గ్రంథంలో రాసి ఉంటుంది. జకరియా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం చూస్తా ఉన్నారు కదా. వారు ఎంతో క్షేమంగా ఉన్నారు, వారు ఎంతో సొగసుగా ఉన్నారు. ధాన్యము చేత యవనులను, క్రొత్త ద్రాక్షారసము చేత యవన స్త్రీలను వృద్ధి పొందారు. విన్నారా? వారు ఎందుకు క్షేమంగా ఉన్నారు? ఆ చెప్పాలి, ఎందుకు క్షేమంగా ఉన్నారు? ధాన్యము చేత, క్రొత్త ద్రాక్షారసము చేత. ధాన్యం, ఏ ధాన్యం? దేవుని వాక్యం అనే ధాన్యం. నేనంట దావీదుకు ఐశ్వర్యము, ప్రభావము, నిండు వృద్ధాప్యం వచ్చే వరకు దావీదును ఒక వేడుకగా నిలవబెట్టింది దేవుని వాక్యం అనే ధాన్యమే.
తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, దేవుని వాక్యం వినేటప్పుడు మందిరాల్లో నిద్రపోతున్నారా? విని నాకు కాదులే అన్నట్లుగా విడిచిపెడుతున్నారా? దేవుని వాక్యం చెవిటోడి చెవిలో ఊదిన శంఖంలాగా దేవుని వాక్యం మిగిలిపోతుందా? దావీదు బ్రతుకునకు క్షేమాన్ని ఇచ్చింది దేవుని వాక్యం. బైబిల్లో ఎక్కడుందో దాని రెఫరెన్స్ రాయండి, నేను మీకు చెప్తాను. పాత నిబంధన ప్రవక్తన గ్రంథాల్లో ఒక చోట రాయబడి ఉంటుంది, యథార్థవంతులకు నా మాటలు క్షేమ సాధకములు కావా అంటాడు. అంటే ఒక వ్యక్తి క్షేమంగా బ్రతకటానికి సాధకమేది? దేవుని వాక్యమే. విన్నారా తమ్ముడు? నా చేతులెత్తి దీవిస్తున్నా, ఈ భూమి మీద నువ్వు బ్రతికిన కాలం అంతా క్షేమంగా బ్రతికే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. నీ దేవుడు క్షేమాధారుడే. ఆ క్షేమాధారుడగు దేవుని యొద్ద నుండి నువ్వు క్షేమాన్ని పొందుకోవాలంటే దేవుని వాక్యం, దేవుని మాటలు బయలుదేరి వస్తాయి. రేపు ఆదివారం మన సెంట్రల్ మందిరంలో నుంచి దివ్యమైన వర్తమానాలు, దేశాన్ని దిగంబరిగా చేసిన చెడ్డరాజు చరిత్ర, చెడ్డ తండ్రిలో నుంచి మంచి పిల్లలు పుట్టుకురాగలరా, ఇలా దివ్యమైన వర్తమానాలు ఇక్కడే కాదు, వాక్యం చదివేటప్పుడు మీరు వెళ్తున్న సంఘాల్లో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడితే ఆ వాక్యాన్ని పట్టుకొని వాక్యానుసారంగా బ్రతకండి. అలా బ్రతికేడు దావీదు. యెషయాలో రాసి ఉంటుంది, నా మాటలు నేను వినవలనని నేనెంతో కోరుచున్నా, నా ఆజ్ఞలు మీ గైకొనిన యెడల మీ క్షేమము నదివలే మీ యొద్దకు వస్తుంది. తమ్ముడా చెల్లి, నేను నిన్ను దీవిస్తున్నా. నీవెవరు నమ్ముకున్నావు? క్షేమానికి ఏ దేవుడు ఆధారుడో ఆ దేవుణ్ణి నమ్ముకున్నావు. నేనంట ఆ దేవుడు నీ దేవుడు కదా. పట్టుకోవటం పట్టుకోవటం క్షేమాధారమైన గని గవిని నువ్వు పట్టుకున్నావు కదా, గనిని నువ్వు పట్టుకున్నావు కదా. ఆ దేవుడు నీకు క్షేమం ఇవ్వకపోతే ఇంకెవరు క్షేమం ఇస్తాడు? నా చేతులెత్తి దీవిస్తున్నా, ఈ మూడు నువ్వు పాటించు. దావీదుకిచ్చిన శ్రేష్టమైన ముగింపు లాంటి ముగింపే వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆ వాగ్దానం మీద చేపెడతారా? చిన్న ప్రార్థన ఏకీభవించండి. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. దావీదు మంచి ముదిమియందు ఎస్ ఐశ్వర్యము ప్రభావము కలిగి తన ఆఖరి శ్వాస విడిచాడు. కారణం, ఎవరు క్షేమాధారులో ఆయన్ని ఆశ్రయించాడు. మేము ఆదా మేము ఆరాధన చేసే మీరు మా క్షేమానికి ఆధారులు. క్షేమానికి నువ్వు ప్రభుడో, నీవేది ఆజ్ఞాపిస్తే అదే జరుగుతుందయ్యా. నా చేతులెత్తి ఇదిగో ఈ ప్రజలను దీవిస్తున్నాను. నా కుడిచే ఏ వాగ్దానం మీద ఉంచానో ఆ మాట వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చుదురుగాక. ఈ గడియలో ఆ కుటుంబాలకు మీ క్షేమాన్ని పంపుదురుగాక. యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. ఈరోజు ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి వర్తమాన ఉపవాస ప్రార్థనలో దేవుని బిడ్డలకే పోరాటాల, అన్ని జనులకు రావా? ఎందుకు ఈ పోరాటం? ఎలా, ఎవరి ద్వారా, ఎక్కడ? తప్పకుండా వినండి. ఉపవాస ప్రార్థనలో పాలుందండి. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.